హాయ్ అండి, welcome back to Uttarandhra Kitchen and Vlogs. ఈరోజు మన ఛానల్లో వన్ డేలో తిరుపతిలో మేము ఏ ఏ టెంపుల్స్ విజిట్ చేసామో అవన్నీ డీటెయిల్స్ మీకు కూడా చెప్తాము. మీరు కూడా నచ్చితే అలా ఫాలో అవ్వచ్చు. మేము ముందుగా 3 మంత్స్ బ్యాక్కి 300 రూపీస్ టికెట్స్, దర్శనం టికెట్స్ బుక్ చేసుకున్నాం అనమాట. సో అందుకే వన్ డే ముందు బయలుదేరి ఎర్లీ మార్నింగ్ మేము తిరుపతిలో దిగాము. మార్నింగ్ 6:30కి. 6:30కి దిగి వెంటనే సిఆర్ఓ ఆఫీస్కి వెళ్ళామన్నమాట రూమ్ కోసం. రూమ్ కోసం ట్రై చేసాం కానీ మాకైతే ఈవినింగ్కి వస్తుందని చెప్పారు. బట్ ఈవినింగ్కి మనకి ఇంకా ఉపయోగపడదు కదా. సో మేమేం చేసామంటే ఇంకా రూమ్ ఏం కాదని చెప్పి డైరెక్ట్గా ఇక్కడికి స్నానాలు చేసుకుంటారు కదా, అక్కడికి వచ్చేసామన్నమాట. తలనీలాలు ఇచ్చేసి ఇక్కడ కోనేరు దగ్గరే మనకి స్నానాల గదులు అవన్నీ ఉంటాయండి. చాలా నీట్గా ఉంటాయి తిరుపతిలో అయితే. సో మేము అక్కడికి వెళ్ళి మంచిగా స్నానాలు అవి చేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయాము. అక్కడ మనకి లాకర్స్ కూడా అవైలబుల్ ఉంటాయండి. ఇలా రూమ్స్లో లేని వాళ్ళకి లాకర్స్ ఉంటాయి. సో లాకర్స్లో మనం లగేజ్ పెట్టుకోవచ్చు. సో మేము కూడా అలానే లాకర్స్లో లగేజ్ పెట్టుకున్నాం. ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే 300 రూపీస్ టికెట్ తీసుకున్న వాళ్ళు మార్నింగ్ 10కి మనకి ఏటీసీ కాంప్లెక్స్ దగ్గర దర్శనం అనేది స్టార్ట్ అవుతుందండి. సో మేము అలానే వెళ్ళాము. సో మాకు అక్కడ చెప్పారనమాట ఇలా 10కి స్టార్ట్ అవుతుందని. ఎలానో టైం ఉంది కదా అని మేము ఏం చేసామంటే అక్కడ మనకి అన్నదాన సత్రం ఉంటుంది కదా, అక్కడ మనకి మార్నింగ్ పూట ఫలహారం పెడతారండి. సో దానికైతే వచ్చేసాము. మనకి బయట నుంచే క్యూ లైన్ ఉంటుందండి. ఇంకా క్యూ లైన్లో నుంచి ఉంటే ఫాస్ట్గానే అయిపోతుంది.
మేము వెళ్ళిన రోజైతే ఉప్మా అయితే పెట్టారు, 2 టైమ్స్ పెట్టారు. ఒకసారి చట్నీతో, అలానే ఒకసారి సాంబార్తో. కడుపు నిండా తిన్నామండి. అండ్ టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. టెంపుల్స్లో టేస్ట్ అయితే తెలిసిందే కదండి, చాలా బాగుంటాయి. ఫలహారం తినేసి ఇంకా బయటకు వచ్చేసామండి. ఇంకొక విషయం ఏంటంటే, ఎవరైతే వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుంటారో ఆయన్ని చేసుకునే ముందు ముందు వరాహస్వామి దర్శనం అయితే చేసుకోవాలండి. మనకి వరాహస్వామి గుడి మన temple దగ్గర అక్కడ అన్నదానం ఎదురుగా ఉంటుంది. అక్కడికి వెళ్ళి ముందు ఆయన దర్శనం చేసుకున్న తర్వాతే వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవాలి. ఈ దర్శనంకి మాకు ఒక 40 నిమిషాలు పట్టిందండి. ఇంకా 300 రూపాయల టికెట్ దర్శనం అయితే స్టార్ట్ అయిపోయింది. మేము వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోయామన్నమాట. దర్శనంకి మాకు 3.5 అవర్స్ పట్టింది వెంకటేశ్వర స్వామి దర్శనంకి. దర్శనం అవ్వగానే మళ్ళీ మనకి కొండ మీద నుంచి కిందకి బస్సెస్ అయితే ఉంటాయి. ఆ బస్సెస్ తీసుకొని మేము కిందకైతే వెళ్ళిపోయాము.
వెంకటేశ్వర స్వామి కోసం వచ్చినప్పుడు అమ్మవారిని కూడా దర్శనం చేసుకోవాలి కదండి. అందుకే మేము ఏం చేసామంటే కిందకి దిగ్గానే మనకు అక్కడి నుంచి ఆటోస్ ఉంటాయన్నమాట పద్మావతి అమ్మవారి టెంపుల్కి. వెంటనే మేము అక్కడికైతే వెళ్ళిపోయాము. అక్కడికి వెళ్ళిపోయాక అక్కడ మనకు ఒక 1 hour 1.5 hour పట్టింది దర్శనంకి. అక్కడ వీడియోస్ అవి తీయడానికి ఛాన్స్ లేదండి, మా దగ్గర ఫుల్ లగేజ్ ఉంది. సో ఆ temple వీడియోస్ అయితే లేవు. అక్కడ ఫ్రీ దర్శనం ఉంటుంది. అలానే మనకి 100 రూపీస్, 200 రూపీస్, 500 రూపీస్ టికెట్స్ కూడా ఉంటాయి. సో అవి తీసుకొని కూడా మనం వెళ్ళిపోవచ్చు. పద్మావతి అమ్మవారి temple దర్శనం అయ్యేసరికి మాకు 5:30 to 6 అయ్యిందండి. మేము వెంటనే అక్కడి నుంచి మనకి 15 మినిట్స్ గ్యాప్లోనే isckon temple ఉంటుంది. ఆటోలు కూడా మనకి అవైలబుల్ ఉంటాయి. మేము వెంటనే అక్కడికి వెళ్ళిపోయామన్నమాట. మేము ఎప్పుడు తిరుపతి వచ్చినా isckon అయితే మిస్ అవ్వము. చాలా బాగుంటుంది తిరుపతి isckon. isckon లోపల కూడా వీడియో అయితే అలౌ లేదండి. సో వెంటనే పైకి వెళ్ళి దర్శనం చేసుకుని మళ్ళీ వెంటనే కిందకైతే వచ్చేసాము. సో పైనుంచి ఇలా స్టెప్స్ అనేవి ఉంటాయి. స్టెప్స్ నుంచి మనకి షాపింగ్ అనేది స్టార్ట్ అవుతుందండి. ఇస్కాన్వి కొంతమంది isckon చాంటింగ్ చేస్తారు కదా, ఆ మాల ఉంటుంది. అలానే క్లోత్స్ ఉంటాయి, బుక్స్ ఉంటాయి. సో ఇవన్నీ ఉంటాయి అన్నమాట. మీకు నచ్చితే ఏవైనా కొనుక్కోవచ్చు.
ఇలా షాపింగ్ అయిపోయిన తర్వాత కిందకు వస్తే అక్కడి నుంచి కింద ప్రసాదం పెడతారండి, ఎవ్రీడే పెడతారనమాట. సో కిందకు వచ్చి ప్రసాదం తినేసి కాసేపు అలానే కూర్చున్నాము. కూర్చొని కాసేపు అలాగే అక్కడ ఉండి ఆ తర్వాత ట్రైన్ టైంకి బయలుదేరిపోయామండి. ఇదే అనమాట onedaytrip. పొద్దున్నేమో వెంకటేశ్వర స్వామి గుడి, అలానే మధ్యాహ్నం పద్మావతి అమ్మవారి గుడి, సాయంత్రం isckon అనమాట. ఈ విధంగా అయితే ప్లాన్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe.